తీసుకోండి.
ఇది ఒకరు తీసుకోవడానికి కాదు, జీవితాన్ని కలిసి పంచుకోవడానికి గుర్తుగా మనిద్దరం పంచుకుని తాగడానికి.
ఆహా, అయితే మన మొదటి రాత్రి విషం పంచుకుని తాగాలి. ఈ హంగామా అంతా శ్మశానంలో ఏర్పాటు చేస్తే బాగుండేది. ఎందుకంటే రాక్షసంగా జరిగిన ఈ పెళ్లికి, ఆత్మీయతలు అనురాగాలు లేని ఈ రాత్రికి ఇన్ని అలంకారాలెందుకు? Am I correct?
నువ్విలా మాట్లాడడం, ఇంత ఆవేశపడటం నేను తప్పనను. కానీ నువ్వు నన్ను కాదనటానికి కారణం తెలుసుకోవడానికి కానీ, నేనే తప్పు చేయలేదని నిరూపించుకోవడానికి కానీ ఒక్క అవకాశం నాకు ఇవ్వలేదు. ఈ రాత్రి నీకు సమాధానం చెప్పి నేనే తప్పు చేయలేదని నిరూపించుకోగల నమ్మకం నాకుంది కాబట్టే ధైర్యంగా ఇదంతా చేశాను.
అంతేకాదు, మీరింకా చేయగలరు. డబ్బుంది కదా అని ఏమైనా చేయగలరు, ఎంతనైనా కొనగలరు.
కానీ కొనలేనిది మనసుని నాకు తెలుసు. ఏం జరిగినా ఈ రోజు నుంచి మనిద్దరం కలిసి ఒకటిగా బ్రతకవలసిన వాళ్ళం. మన మధ్య అపోహలు ఉండటానికి వీల్లేదు. అసలు నేను చేసిన తప్పేమిటి? ఎందుకు నువ్వు నా నుంచి దూరంగా ఉండాలనుకుంటున్నావు చెప్పు.
ఏ, ఇంకో కట్టుకథ చెప్పి నన్ను మోసం చేయడానికా?
మోసం చేయడానికి నిన్ను పెళ్లి చేసుకోనక్కర్లేదుగా.
మీ అహంకారం నెగ్గించుకోవడానికి మీరెన్నైనా చెప్తారు. మీ అవసరం తీరాక నా గొంతు నిలిమి మీ అడ్డు తొలగించుకోవడానికి మీకు పెద్ద పనేం కాదుగా.
భారతి, నువ్వు సంస్కారం ఉన్న ఆడదానం అనుకున్నాను. ఆస్తి అంతస్తు లేకపోయినా అంతకు మించిన వ్యక్తిత్వం ఉన్న ఆడదానం అనుకున్నాను. కానీ ఇంతకు దిగజారి మాట్లాడతావని అనుకోలేదు.
మాటలు అనవసరం. మీరిదంతా చేసింది దేనికి? ఈ శరీరాన్ని అనుభవించడానికేగా. బలిపశువులా మీ ముందు నిలబడ్డ ఆడదాని ముందు మీరు ముసలి కన్నీళ్లు కార్చనవసరం లేదు. అయినా మీరు గెలిచింది నా శరీరాన్నే గాని నా మనసును కాదని గుర్తుంచుకొని మాట్లాడండి.
నీ శరీరమే కావాలనుకుంటే ఇన్ని రోజులు అక్కర్లేదు. నీ మనసు గెలిచినాడే మళ్ళీ నిన్ను నేను ముట్టుకునేది.
అది జన్మలో జరగని పని.
అపార్థాన్ని నువ్వు అర్థం చేసుకోవడానికి ఎన్నో జన్మలు అక్కర్లేదు, ఒక్క క్షణం చాలు.
చూడండి, పగబట్టి నా మెళ్ళో మీరు పసుపు తాడు కట్టారు. ఈ తాడే మీ జీవితానికి ఉరితాడు చేసి మిమ్మల్ని ఉక్కిరి బిక్కిరి చేసేదాకా నాకు మనశ్శాంతి ఉండదు. వద్దని మీరే నాకు విడాకులు ఇచ్చేదాకా సాధించి తీరుతాను.
ఛాలెంజ్ చేస్తున్నావా? సాధించడం వస్తే ఈ ప్రభు తర్వాత ఎవరైనా.
ఆడది అయినంత మాత్రాన ఈ భారతి ఏం తక్కువైంది కాదు.
భారతి, ఒక్క విషయం గుర్తుంచుకో. ఏ రోజైతే నీ మనసు నాదవుతుందో, ఏ రోజైతే నా మనసు నీకు అర్థమవుతుందో, ఆ రోజే నిన్ను తాళికట్టి నిల్లాలుగా భావిస్తాను. నీ మనసు గెలిచినాడే నిన్ను నేను అందుకుంటాను.
నేను మాత్రం మనం విడిపోయే రోజు కోసం ఎదురు చూస్తుంటాను.
ప్రభు, ఎక్కడికి ఆఫీస్కేనా?
అవునమ్మా.
అమ్మ పిచ్చిది ఏం తెలుసులే అనుకుంటున్నావేమో, జరిగిందంతా నాకు తెలుసు.
అమ్మా, అసలు ఏం జరిగింది?
ఏమిట్రా జరిగేది? కోడల కంటే ముందు నువ్వు లేచి స్నానం చేసి ఆఫీస్కి వెళ్తే ఏమిటి అర్థం? ఆ అమ్మాయి ఇంటికి కొత్తగా వచ్చిన పిల్ల, ఏమెక్కడున్నా ఎలా తెలుస్తుంది? అన్నీ తెలియజేయొద్దు. వెళ్ళు, కోడలికి చెప్పి ఆఫీస్కి వెళ్ళాలిరా.
చెప్పేదానే బయలుదేరానమ్మా, మధ్యలో నువ్వే ఆప్ చేసావు. భారతి, భారతి.
వస్తున్నా.
భారతి, మన ఇద్దరి మధ్య ఉన్న గొడవలు అమ్మకి తెలియకుండా ఉండటం మంచిది.
ఎన్నాళ్ళని తెలియకుండా ఉంటుంది? ఎప్పుడో ఒక రోజు తెలుస్తుందిగా.
ఈ పరిస్థితుల్లో అమ్మకి విషయం తెలియడం మంచిది కాదు. ఆమె ఆరోగ్యం కూడా బాగలేదు. ప్లీజ్.
ఓకే.
ఊలే కదా, ఈవినింగ్ తీసుకొస్తాను. ఓకే.
పరంధామ, నా ఇల్లు పిల్లా పాపలతో కళకళ్లాడుతుంటే ప్రతి గరుడాష్టమికి నీకు తేనెతో అభిషేకం చేయిస్తాను.
అది పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత ఇంకా దానికోసం ఆలోచించి ప్రయోజనం ఏంటి?
పెళ్లి కావచ్చు, పిల్లలు పుట్టచ్చు. కోకల కామేశ్వరరావు గారి కాపురంలో కలహాల వల్ల సెకండ్ హీరో సన్యాసిరావు చేసినట్టు చేసేస్తానక్కాయ్.
ఏడు చేసాడేటి సన్నాసి? మొగుడు లేకుండా చూసి పెళ్ళని రేపుగా చేశాడా?
అది కాదక్కాయ్, రా చెప్తాను. వాళ్ళ కాపురంలో కలతలున్నాయేమో చూడాలి, లేకపోతే మనమే రెచ్చగొట్టాలి. లేదనుకో కలహాలు మనమే సృష్టించాలి. అప్పుడు నక్కబొక్కల పుల్లమ్మగారి నవల వంటింటి కుందేల్లో హీరోయిన్ పరిస్థితి అవుతుంది భారత్ సంగతి. అప్పుడు ఫస్ట్ హ్యాండ్ సెకండ్ హ్యాండ్ చూడకుండా నేను రెచ్చిపోతానక్కాయ్.
ఆ పని చేశారా తమ్ముడు? నేను కొండ మీద నూకాలమ్మకి ఎర్ర కోడి పెట్టిన బలిస్తాను.
భారతి, కొత్త కోడలివి, నీకెందుకమ్మా ఈ పనులన్నీ? నువ్వు కూర్చో.
కోడలిగా కొత్తదాన్ని అయినా కూడా ఈ పనులకి నేను పాతదాన్ని అత్తయ్య. మీరంతా భోంచేసిన తర్వాత నేను చేస్తాను.
ఆడది ఇంటి పనులు చేయడమే అవమానం అనుకునే ఈ రోజుల్లో నువ్వు మా ఇంటి కోడలుగా రావడం మా ప్రభువు చేసుకున్న అదృష్టం అమ్మా.
పెళ్ళయ్యాక తెలిసిందమ్మా నేనెంత అదృష్టవంతుణ్ణో.
పెళ్ళాన్ని చూసి మురిసిపోవడం చాలుగాని నువ్వు అన్నం తిని కంచంలో మాత్రం చేయగడుక్కు.
అదేమిటమ్మా, కంచంలో చేయి కడక కాళ్ళు కడుగుతావా?
నువ్వు భోంచేశాక అదే కంచంలో అమ్మాయి భోంచేస్తుంది, నువ్వు మాత్రం చేయగడుక్కు.
ఆహా, తల్లి కొడుకులు ఇద్దరు ఐకమత్యంగా భోంచేస్తున్నారంటే అమ్మో, ఇందులో చాలా గొప్ప విశేషం ఉండి ఉండాలిరా. రే, నీకు పెళ్ళయింది, మీ అమ్మ రోగం కుదిరిపోయిందిరా.
మావయ్య, ఈ ఒక్కరోజున మాతో భోంచేయచ్చుగా.
రే, తాగేవాడు తినేవాడికి లోకువా, తినేవాడు తాగేవాడికి లోకువా. కానీ ఇద్దరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఒకటి ఉందిరా, తిన్నాక తాక తప్పదు, తాగాక తినక తప్పదు.
అయ్యయ్యో,
సారీ అమ్మా, కడిగేశాను.
కోడలు భోంచేస్తుందా?
కాదు, వాడు చేయగడిగేసుకున్నాడు. ఎరా, ఆ కంచంలో కోళ్ళు అన్నం తినాలని చెప్పానా? ఎందుకు చేయగడిగావు?
మర్చిపోయానమ్మా, రేపు తప్పకుండా కడగను. వస్తానమ్మా.
చూసావా అన్నయ్య, కోళ్ళు ఎంత బాధపడుతూ వెళ్తాందో. ఈ రోజుల్లో కుర్రాళ్ళ ఆచారాలు సాంప్రదాయాలు ఏమీ పట్టించుకోవటంలా. చీ చీ చీ.
పిచ్చి చెల్లెమ్మ, అరిటాకులో అన్నం తినడం తాతల కాలం, కత్తులు కటాలతో తినడం నవీన కాలం, అరుగు మీద ఆవకాయ తినడం వచ్చే కాలం. మగుడు తిన్న ఎంగిలి కంచంలో పెళ్ళం అన్నం తినకపోతే నష్టం ఏమీ లేదు, కానీ ఆ ఎంగిలి కంచాన్ని తన చేత్తో తను కడుక్కునే ఓపిక పెళ్ళానికి ఉంటే చాలమ్మా.
సార్, ఏం సార్ అలా ఉన్నారు?
లిల్లీ, నన్ను డిస్టర్బ్ చేయకు. నేను డిక్టేట్ చేసే మూడ్లో లేను, వెళ్ళు.
Okay sir.
సారీ, మిమ్మల్ని డిస్టర్బ్ చేశాను అనుకుంటాను.
నువ్వా? ఏమిటి ఎలా వచ్చావు?
మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని వచ్చాను.
నీకు సంబంధించిన విషయమా, నాకు సంబంధించిన విషయమా?
ఇద్దరికి సంబంధించిన విషయమే. మీరంటే ఇష్టం లేక నేను, నాతో సుఖం లేక మీరు, పులి మేక ఒకే గదిలో ఉన్నట్టు ఎంతకాలం ఉండగలవు? ఎవరైనా ఒకరు సర్దుకుపోవడం తప్ప. సరే అని నేనే సర్దుకుపోతున్నాను. అందుకే ఒక శుభవార్త తీసుకొచ్చాను.
ఏమిటది?
పెళ్లికి ముందు విజయవాడ ధర్మరాజు కెమికల్స్ లో నేను జాబ్ కోసం అప్లై చేశాను. సెలెక్టింగ్ ఆర్డర్స్ ఇప్పుడే వచ్చాయి. ఈ వంకతో నేను విజయవాడ వెళ్ళిపోదలుచుకున్నాను.
విజయవాడ?
చూసేవాళ్ళకి మన విరోధంగా విడిపోతున్నట్టు కాకుండా విడిపోవచ్చు. ఆ తర్వాత కాలమే జీవితాన్ని మరిపిస్తుంది.
భారతి, నువ్వు ఇలా వెళ్ళిపోతే అమ్మ తట్టుకోగలదా?
మీరు నా మీద వేసిన అభాండాలకు తట్టుకోలేక నేను ఎందుకంటే బాధపడ్డాను. జరిగింది అనవసరం. ఇప్పుడు మీకు మంచి అవకాశాన్ని ఇస్తున్నాను. నన్ను మీరే కావాలని ఉద్యోగానికి పంపుతున్నట్టు పంపాలి.
నమ్ముతారా?
నమ్మించండి. మీకు నాకు సంబంధం ఉందని నమ్మించడం కంటే ఇదేం గొప్పది కాదు కదా. అలా నమ్మిస్తే మనిద్దరం గొడవలు పడి విడిపోయామనుకునే అనుమానం రాదు. రేపు 9 గంటలకల్లా ఏ విషయం మీరు నాతో చెప్పాలి, నన్ను విజయవాడ పంపాలి. లేదా మనిద్దరి మధ్య ఉన్న నాటకాన్ని అందరి ముందు బయటపెట్టి మరీ వెళ్తాను. ఆలోచించుకోండి.
ఏమిట్రా నువ్వనేది? ఉద్యోగం ఏమిటి, విజయవాడ ఏమిటి?
అమ్మా, నాకు ముందే తెలుసు ఈ మాట విని మీరందరూ ఆశ్చర్యపోతారని, నన్ను మూర్ఖుడని మొండివాడని అంటారని. కానీ ఎవరు ఏమనుకున్నా సరే, నన్ను ఎంత తిట్టినా సరే, నా నిర్ణయం నాదే. That's all.
ఏమిట్రా పెద్ద నీ నిర్ణయం? కోళ్ళు ఉద్యోగం చేస్తే గానీ ఇల్లు గడవని దరిద్రంలో ఉన్నావా మనం?
అమ్మా, భారతిని ఉద్యోగం చేయమంది డబ్బు కోసం కాదు. ఆడది మగాడికి ఏ విషయంలోనూ తీసిపోదని తెలియచేయాలంటే మనలాంటి ఇంటి కోడలు ఉద్యోగం చేయాలి. పైగా ఇది నేను భారతి పెళ్లి కాకముందే కలిసి తీసుకున్న నిర్ణయం కదు భారతి?
అవును.
ఎరా అన్నయ్య, ఏమిట్రా వీడి అర్థం లేని నిర్ణయాలు? కోరి కట్టుకున్న పెళ్ళాన్ని పరాయి ఊరు ఉద్యోగానికి పంపిస్తానంటాడు. వీడికేమైనా పిచ్చి పట్టిందా, నాకేమైనా శని పట్టిందా? అన్నయ్య, నువ్వైనా చెప్పరా వీడికి?
చెప్పడానికి వాడేమైనా చంకనెత్తుకునే చిన్నపిల్లాడంటే పిచ్చి చెల్లెమ్మ. అయినా భార్యాభర్తలిద్దరూ కలిసి ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత కాదనడానికి నువ్వెవరు, నేనెవరు? నువ్వు కోటీశ్వరరాలు అయినంత మాత్రాన్ని నీ కోడలు ఉద్యోగం చేయకూడదనే విషయం ఇండియన్ పీనల్ కోడ్లో రాసి లేదు.
ఏటి పిన్ని గారు, ఏటి గొడవ?
చూడమ్మా, మీరే చెప్పండి. వాడు పంపించడం ఏమిటి, భారత ఉద్యోగానికి వెళ్ళడం ఏమిటి? వాడికి పొగరు బట్టి పిచ్చి నిర్ణయం తీసుకున్నాడు. మీరైనా అమ్మాయికి నచ్చ చెప్పండి అమ్మా.
అంతా విన్నానమ్మా. అది అతనికంటే 2 ఆకులు ఎక్కువే చదివింది. మేము ఎవ్వరు చెప్పినా వినిపించుకోదమ్మా.
చూడు బాబు, పెళ్లి కాకముందు అది ఉద్యోగాన్ని తిరిగింది చాలు, పెళ్ళి దాని జీవితం కుదురు పడింది కదా అనుకుంటే మళ్ళీ ఇదేమిటి? ఇదంతా నువ్వు చేస్తున్న పనేనా?
అదేమిటన్నయ్యా, చదువుకున్న భార్య ఉద్యోగం చేయాలని ఆయన అనుకుంటే తప్పే ఉంది.
ఎవరేమన్నా సరే ఆయన ఈ నిర్ణయం తీసుకున్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను.
చెప్పవలసిన వాళ్ళు చెప్పారు, వినవలసిన వారు విన్నారు. ఈ నిర్ణయంలో ఏ తప్పున్నా ఏ స్వార్థం ఉన్నా అది కేవలం నాకు సంబంధించింది. ఈ విషయంలో నేను ఎవరిని లెక్క చేయను.
నువ్వు లెక్క చేయపోయినా నా కోడలు ఈ గుమ్మం దాటడానికి నేను ఒప్పుకోనరా.
ఇదే మొండుదనుకుంటే దీనికంటే మొండోళ్ళే ఉన్నాడు ఇద్దరు.
అదే గనక నా పెళ్ళామైతే IAS చదివి కలెక్టర్ ఉద్యోగం సంపాదించినా ఇంటి గడప దాటనిచ్చేవాడినా? నా ఒంటి కలర్ నలుపైనా మా వంశం చాలా గొప్పదండోయ్.
ఇదిగో లైబ్రరీ, నువ్వు నలుపు కావచ్చు, మీ వంశం తెలుపు కావచ్చు, ఇంకా ఇక్కడ ఉంటే ఎరుపు అయిపోతావు.
ఆయ్.
మిస్టర్ కెమిస్ట్రీ, నీకు ధైర్యం ఉంటే వీళ్ళిద్దరిని తీసుకెళ్ళు, లేకపోతే తగ్గేసి తీసుకెళ్ళు.
ఏమండి?
నేనేస్తాను, మీరు ముగ్గురు ఉండరు. అది బెటర్.
అమ్మా, ఒక్క సంవత్సరం అవకాశం నాకు ఇవ్వమ్మా. నీ మాట ప్రకారం నేను పెళ్లి చేసుకున్నాను. నువ్వు నా మాట మన్నించి భారతిని పంపించు. పైగా మధ్య మధ్యలో నేను వెళ్ళి చూసుకుంటానుగా. ఈ విషయం గురించి ఎవరేమనుకున్నా సరే I don't care. కానీ అమ్మగా నువ్వు నా గురించి ఏమనుకోనుంటే చాలమ్మా.
అది కాదు బాబు,
చెల్లెమ్మా, చిన్నవాళ్ళు ఇచ్చిన మర్యాదను పెద్దవాళ్ళు దక్కించుకోవాలి, లేకపోతే వాళ్లే తీసేసుకుంటారు, మళ్ళీ ఇవ్వరు. నువ్వు వెళ్ళరా.
అన్నయ్య వాడికి.
శని ఆరో పాదంలో ఉన్నాడు, వాడి సంగతి నేను చూసుకుంటాను, నువ్వేం కంగారు పడకు.